Miryalaguda cluster horticulture officer Naseema Damaracherla మండలం కలేపల్లి గ్రామంలో సాగులో ఉన్న మిరప తోటలో మంగళవారం అయితే సందర్శించడం జరిగింది. రైతు ధీరావత్ మా మాలు అని ఆయన మూడున్నర ఎకరాల్లో సాగు చేస్తున్న తేజశ్రీ రకం మిర్చిని పరిశీలించడం అయితే జరిగింది. అయితే మిర్యాలగూడ క్లస్టర్ హార్టికల్ ఆఫీసర్ నసీమా దామరచర్ల మండలం కల్లేపల్లి గ్రామం సాగులో ఉన్న మిరప తోటను మంగళవారం సందర్శించారు. రైతు ధీరావత్ మాలు మూడున్నర ఎకరాల్లో సాగు చేస్తున్నటువంటి తేజశ్రీ రకం మిర్చిని పరిశీలించి సస్యరక్షణ సలహాలు, సూచనలు అందించారు. మిరప తోటలో ప్రధానంగా తామర పురుగు, రిజాక్టోనియా విల్ట్ తెలుగు తెగులు వ్యా వ్యాపిస్తూ ఉంది. కావున యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల తెగుళ్ళను నివారించవచ్చు అని చెప్తున్నారు. తామర పురుగును తట్టుకోగలిగే అందుబాటులో ఉన్న రకాలు సాగు చేయాలని చెప్తున్నారు. మిర్చి పంట సీజన్ ఆగస్టులో నాటుకోవడం వల్ల పూత సమయంలో తామర పురుగులు ఆశించకుండా పంటను కాపాడుకోవచ్చని చెప్తున్నారు. అంతర్కృషి చేయడం వల్ల మట్టిలోని కోశస్థ దశలను నివారించవచ్చు. మిరపలో మొక్కజొన్న, జొన్న అలాగే బొబ్బరను అంతర్పంటగా అంతర్పంటగా పది పాయింట్ మూడు పాయింట్ ఒక వరుసల్లో వేసుకోవాలను. ఇమిడాక్లోపిడ్ ఎనిమిది గ్రాములు కేజీ విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేయవాలని సలహా ఇస్తున్నారు. మొక్కను ప్రధాన పొలంలో నాటిన పదహైదు రోజుల తర్వాత ఫిప్రోనిల్ పది గ్రాములు గుళికలు నేలలో నేలకు అందించాలి. జిగురు అట్టల్ని నీలిరంగు రకానికి ఎకరానికి నలభై యాభై చొప్పున పంట ఎత్తులు ఏర్పాటు చేయాలి. సాధ్యమైనంత వరకు పురుగు మందును పిచికారీ చేయకుండా దానికి బదులుగా మొక్క ఆధారిత పురుగు మందులైన ఎన్ఎస్కేఈ అట్ ఫైవ్ లేదా వేప నూనె త్రీ పాయింట్ అట్ టూ మిల్లీలీటర్ లేదా కానుగ నూనెను మూడు మిల్లీలీటర్ను వావిలి సారం మొదలైన వాటిని లీటర్ నీటికి కలిపి మొక్క పూర్తిగా తడిచే విధంగా పిచికారీ చేయాలని సలహాలు ఇస్తున్నారండి. అయితే ఈ కార్యక్రమంలో కల్లేపల్లి గ్రామ సర్పంచ్ రజిత మల్లు నాయక్ సక్రు, A E O Priyanka, oil palm field అసిస్టెంట్లు సాయి పాల్గొన్నారు. ఏదేమైనా ఈ మిర్చి పంట ఇప్పుడు వ్యాధికి రకరకాలైనటువంటి వ్యాధులకు బారిన పడి రైతులకు విపరీతమైన ఖర్చులు చేస్తూ ఉన్న సందర్భంలో ఆయా ఏరియాల్లో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు సరైన సలహాలు ఇస్తా ఉన్న సందర్భంలో మిరియాలు కూడా కష్టంలో కూడా ఆయా సలహాలు ఇవ్వడం జరిగింది. ఏదేమైనా మిర్చి రైతులకి ఈ వ్యాధులు బారిన త్వరితగా క్లియర్ అయ్యే విధంగా మందులు ఏ చల్లాలా, ఏమైనా సలహాలు ఇస్తా ఉన్నారు. మరి మరి ఈ విషయంలో మిర్చి రైతులు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం.